హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను అనమాట. బోటి చూడండి, బోటి ఫ్రై చేశాను. చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. మనకి క్లీన్ చేసుకోవడం చాలా కష్టం, కానీ ఫ్రై చేయడం మాత్రం చాలా అంటే చాలా ఈజీ ఈజీ అయిపోతుంది అనమాట. అలాగే ఈ రెసిపీ ఎలా చేశానో మనం వీడియోలోకి వెళ్ళిపోదామా. బోటీని అయితే నేను శుభ్రంగా కడిగేసి చూడండి నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇలా మనం క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం ఉప్పు అనమాట, కొంచెం సరిపడా ఉప్పు వేసేసుకొని అలాగే పసుపు కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక ఎర్రగడ్డ తీసుకోవాలన్నమాట. ఒక ఎర్రగడ్డ తీసేసుకొని చక్కగా ఇలాగా సన్నగా కట్ చేసేసి పెట్టేసుకొని మొత్తం ఇందులోనే కట్ చేసేసుకోవాలి. టమోటా వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. నాకు ఇప్పుడు టమోటా ఇంట్లో అనేది కొంచెం అవైలబుల్ లేదు, అందుకే వేయట్లేదు అనమాట. లేదా నేను కంపల్సరీ టమోటా అయితే వేస్తాను. అలాగే మొత్తం అయితే మిక్స్ చేసేసుకుందాము. కొంచెం ఒక టీ గ్లాస్ నిండా నీళ్ళు వేసుకుందాము. నీళ్ళు అయితే ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకున్నాం కదా. అలాగే కుక్కర్ అయితే మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. పది నుంచి పదిహేను విజిల్లు రావాలన్నమాట ఈ బోటీకి. బోటీ అయితే మనకి చక్కగా ఉడికిపోయిందనమాట. ఈ బోటీని ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో మనం ఉడకబెట్టుకున్న ఈ బోటీని అయితే ఇలా వడపోసుకోవాలి. ఈ వడపోసుకోవటం వల్ల ఏంటంటే మనకి వాటర్ అనేవి కిందకు వచ్చేస్తాయి అన్నమాట. నీసు వాసన లేకుండా చక్కగా ఫ్రై అనేది బాగుంటుంది అనమాట. ఈ బోటీని అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే బౌల్ అయితే పెట్టుకున్నాం కదా. అలాగే ఒక్క స్పూను ధనియాలు వేసుకుందాము మసాలా పొడి కోసం. ఒక స్పూన్ ధనియాలు, రెండు చిన్న బిర్యానీ ఆకులు అనమాట. పెద్దదైతే ఒకటే వేసుకోండి. అలాగే ఒక స్పూను జీలకర్ర, నాలుగు యాలక్కాయలు, చెక్క ముగ్గ, అనాస పువ్వు, అలాగే కొంచెం షాజీరా, కొంచెం సోంపు కూడా వేసుకోండి. మనకి ఇది డైజెషన్ ప్రాబ్లం అయితే బాగుంటుంది అనమాట. ఇవి మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఇవి ధనియాలు అయితే ఫ్రై అయిపోయాయి. వేరే ప్లేట్లో తీసుకొని చల్లార్చుకొని మనం మిక్సీకి పట్టుకుందాం అనమాట పొడిలాగా. అదే బౌల్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము.
ఒక ఉల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అనమాట. కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక్క స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాము. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనమైతే బోటీలో ఎలాగైనా మనం సాల్ట్ సాల్ట్ అయితే వేసేసుకున్నాం కదా, కొంచెం ఈ ఉల్లిపాయలకి కొంచెం సాల్ట్ అలా వేసుకుందాం అంతేను. మనం ఏదైతే రెడీ చేసుకున్నామో బోటీని కూడా ఇందులో వేసేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసేసుకొని అలాగే మనకి రుచికి సరిపడా కారం అన్నమాట. మనం ఎంత స్పైసీగా తింటామో అంత కారమే వేసుకోవాలి. అలాగే మనం మసాలా పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ వేయటం వల్ల మనకి ఫ్లేవర్ కానివ్వండి, టేస్ట్ కానివ్వండి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసుకొని చూసారు కదా, బోటీ ఫ్రై అయితే చక్కగా ఉందన్నమాట అసలు. అంతేనండి, మన బోటీ ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. చూసారు కదా. ఇలాంటి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.